Friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకైతే ఖాతాలకైతే డబ్బులు అయితే పడుతున్నాయండి. ఇవాళ ఉదయం తొమ్మిదిన్నర నుంచి కూడా ఖాతాలకైతే డబ్బులు అయితే జమ చేస్తున్నారండి. ఈవినింగ్ దాకా డబ్బులు అయితే పడతాయండి. ఇలా మనకి ఈ రోజు నుంచి వరుసగా ఐదు రోజుల పాటు అయితే ఖాతాలకి డబ్బులు జమ అవుతాయి. అదేవిధంగా ఇంటి కాడ ఉదయం నుంచి కూడా పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది మొదలుపెట్టారండి. గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో సో వీరందరికీ కూడా ఎవరైతే వీల్ చైర్కు పరిమితం అవుతారో, అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారికి, మంచానికే పరిమితమైన వారికి, నడవలేని వారికి, సో వీరందరికీ కూడా ఇంటికాడే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందండి. సో వీరైతే compulsory pension card, Aadhaar card అయితే దగ్గర అయితే పెట్టుకోండి. వాళ్ళు అడగగానే ఈ రెండింటిలో ఏదో ఒకటి చూపించి మీరైతే తంబు అయితే వేసి పెన్షన్ అయితే పొందొచ్చండి. ఇవన్నీ కూడా రెడీగా అయితే పెట్టుకుని ఉంటే ఉండండి. సో ఇవాళ మనకి ఆల్రెడీ ఉదయం నుంచి స్టార్ట్ చేశారు కాబట్టి ఇవాళ అంతా ఇస్తారండి. అదేవిధంగా ఇంకా నాలుగు రోజులు అవుతుందండి మనకి. ఈ రోజు కాకుండా మనకి ఐదో తేదీ వరకు కూడా పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. సో ఈలోగా ఎవరన్నా కనుక ఏదైనా ఊరు వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినా సరే ఈలోగా వచ్చి అయితే కంపల్సరీ పెన్షన్ అయితే తీసుకోండి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్లో మనకి ముఖ్యంగా నలభై ఏడు లక్షల మందికి అయితే బ్యాంక్ అకౌంట్లో అయితే పెన్షన్ జమ చేయడం అయితే జరుగుతుందండి. సో ఇవాళ మనకి చాలా మందికి అయితే రిలీజ్ అయితే చేశారండి. అదేవిధంగా రేపు, ఎల్లుండు, సో ఇలాగ మనకి ప్రతిరోజు ఈ యొక్క ఐదు రోజుల పాటు కూడా పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది జరుగుతుందండి. అకౌంట్లో కూడా డబ్బులు అయితే పడతాయండి. ఒకవేళ కనుక మీకు అకౌంట్లోకి పెన్షన్ డబ్బులు రాలేదంటే కనుక ఒక రెండు మూడు రోజులు చూడండి, అయినా సరే కానీ రాలేదంటే కనుక మీ బ్యాంక్ పాస్ పుస్తకం అనేది మీరు ప్రింట్అవుట్ అయితే తీసుకోండి, ప్రింట్అవుట్ అయితే వేయించుకోండి. సో తర్వాత సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికి అయితే పట్టుకెళ్ళి అయితే చూపించండి, డబ్బులు మాకు రాలేదని చెప్పేసి. ఒకవేళ కనుక మీ బ్యాంక్ అకౌంట్ ఇన్యాక్టివ్లో ఉన్నా పని చేయకపోయినా సరే అలా కూడా మీరు తప్పకుండా మీరైతే ప్రూఫ్ చూపించి అయితే వాళ్ళకైతే చూపించండి, మాకు డబ్బులు పడలేదని చెప్పేసి. అప్పుడు మీకైతే డైరెక్ట్ హ్యాండ్కే క్యాష్ అవ్వడం అయితే జరుగుతుందండి. సో అందరికీ కూడా మెసేజ్లు అయితే వస్తున్నాయండి. ఉదయం నుంచి కూడా మనకి ఎవరికైతే డబ్బులు పడుతున్నాయో వారందరికీ మెసేజ్లు వస్తున్నాయి. ఇక్కడ మనకి నలభై ఏడు లక్షల మందికి అయితే అకౌంట్లు అయితే వేస్తున్నారండి. మిగిలిన వారందరికీ కూడా ఇంటికి వచ్చి పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.